ನಾಯಕತ್ವ ನಾಯಕತ್ವೇ ಕೆತ್ತ ನಾಯಕತ್ವ ನಾಳೆ ನಾಯಕ

ప్రకారం నాకు ఎంఆర్పిఎస్ భవన అధ్యక్షుడిగా అధ్యక్ష పదవి అప్పగిస్తున్నారు నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఎక్కువ పాత్ర వహించే ఉన్నాను ఏ రోజు నేను ఏ ఏ పార్టీకి ఎలాంటి ఎలాంటి అవకతవకలు లేకుండా చేస్తున్నాను ఉద్యమంలో నా వంతు సహాయంగా లాక్డౌన్ మూమెంట్తో కానీ ఏ మూమెంట్స్లో అయినా నేను ఒక ఉద్యమానికి నా నాయనంత సహాయంగా నేను చేస్తూనే ఉన్నాను ఇష్టం అది కన్నా ఆధ్వర్యంలో నాకు యాక్టివ్ పర్సన్ అని చెప్పేసి స్టేట్ కమిటీ ద్వారా నాకు ఒక కమిటీ వేసి నాకు టౌన్ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది ఈ అధ్యక్షతన మా అందరినీ ఎంఆర్పీఎస్ యూత్ని మొత్తాన్ని మొబిలైజ్ చేయడం జరిగింది ఈరోజు టౌన్లో ఒక ర్యాలీగా నిర్వహించుకొని జగజ్జీవన్ రావు బొమ్మ బొమ్మ కానీ అంబేద్కర్ బొమ్మకి దండలేసి మరియు కేక్ కట్ చేయడం కూడా జరుగుతుంది ఎన్ని ఆకంఠాలు ఎదుర్కొని ఈ స్థాయిలోకి మేము వచ్చి ఉన్నాము ఏదైనా మా ఉద్యమంలో ఆ కూటమికి ఇష్టంగా సపోర్ట్ చేస్తున్నాడు ఇక్కడ కూడా మేము ఆ అనుగుణంగానే ఆయన అనుగుణం ఆ మాట మీదనే మేము పోతాము ఎలాంటి డిస్కషన్ సొంత డిసిషన్లు ఏం తీసుకోము మేము మేము ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఇప్పటి నుంచి దాదాపు ఉద్యమం స్టార్ట్ అయిన కానీ ముప్పై సంవత్సరాలు అయింది ఇక్కడ ఎంఆర్పిఎస్ సంబంధించిన పార్టీ ఆఫీస్ అనేది ఎస్ వంటి పరిస్థితి ఎంతోమంది నాయకులు వచ్చి ఉన్నారు ఉద్యమంలో పార్టీ ఆఫీస్ కూడా లేదు పార్టీ ఆఫీస్ కూడా త్వరలోనే మేము నిర్మించేస్తాము అలాగే ఒక పెద్ద యాభై అడుగుల స్థూపం సికనంగా ముప్పై సంవత్సరాలు సెకనంగా ముప్పై ఒక సంవత్సరానికి ఒక యాభై అడుగుల స్థూపాన్ని ఇక్కడ అంబేద్కర్ బొమ్మని మరి జగజ్జీవన బొమ్మని అది పెద్ద బొమ్మని మేము స్థాపిస్తూ పెట్టాలని మేము అనుకుంటున్నాం అలాంటి అవకతవకలు ఏం లేకుండా కరెక్ట్గా ఉద్యమానికి పనిచేస్తూ ఈ నాకు ఇచ్చిన ఈ పదవిని ఈ ఎంఆర్పిఎస్ టౌన్ అధ్యక్ష పదవిని దుర్నియోగం చేయకుండా దీన్ని కరెక్ట్గా గైడ్లైన్స్ ప్రకారంగానే పాటిస్తాను ఇష్టన్న ఆదేశాల ప్రకారంగా ఉద్యమం ఆషామాషాగా ఏదో ఒక లెటర్ ప్యాడ్ ఉద్యమం కాదు ఏదో ఆషామాషగా పెట్టుకునేటువంటి ఉద్యమం కాదు దండారా ఉద్యమం ముప్పై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే దండాల ఉద్యమంలో మాజీ ఛార్జీలు అరెస్టులు ఆత్మహత్యలు హత్యలు దాడులు ఎంతోమంది దీనికోసం ప్రాణాలు తెగించి ఊరులు ఊరులే ఈ ఉద్యమానికి సహకరించి ఎంతో నడిపించి మొట్టమొదట ఈ ఉద్యమాన్ని ఇంత విదృతంగా నడపటానికి ఏ ఉద్యమానికైనా గొప్ప నాయకుడు కావాలి నిర్ణయాలు తీసుకునే నాయకుడు కావాలి నిజాయితీ కలిగిన నాయకుడు కావాలి నిబద్ధతో నడిచే నాయుడు కావాలి నాయకుడు కావాలి నేను నా ప్రజలకు భరోసాగా ఉన్నానని ప్రజలను నమ్మించే నాయకుడు కావాలి ఆ నాయకుడే మానశ్రీ నందకృష్ణ గారు ఆ నాయకుడిని ఈ రోజు ప్రజలు గుండెల్లో పట్టుకొని మోస్తున్నారు అంతేకాకుండా రోజు ఈ దేశంలో బీసీల కంటగా నిలబడ్డాడు బీసీల కన్యాయం అయితే ముందుకొచ్చాడు తన ఎంఆర్పిఎస్ మాదిక చేతని ముందు నిలబెట్టాడు ఎస్సీలకు అన్యాయం జరిగితే ముందుకొచ్చాడు తన ఎస్సీలు ఎస్సీలకు అన్యాయం జరిగిన చోట మాల సమాజానికి అన్యాయం జరిగిన చోట మాల సమాజం అధికారులు కానీ మంత్రులు కానీ వాళ్ళ మీద దాడి చేసిన తర్వాత మేమంతా ఒకటే ఒక వర్గీకరణ బలాలు పంచుకుంటాం మేము అన్నదమ్ములు చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అలాగే ముస్లిం మైనార్టీల కోసం ఆయన అండిగా ఉన్నాడు ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ పేద వర్గాలైనటువంటి వాళ్ళ కోసం ఆయన చేసి ఆయన చేయని పోరాటాలు లేవు ఆయన వినిపించని గొంతుక లేదు ఆయన గొంతుక ఆయన ఎన్నో సంవత్సరాలు కాలినడకతోటి తోటి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు వేలాది మంది నాయకులుగా మాదిగల్ని తయారు చేశారు ముప్పై సంవత్సరాలు చరిత్ర అవతలకెళ్తే మాదిగలు ఎవరు నాయకులుగా గుర్తింపు లేని పరిస్థితి మాదిగులు మాదిగలకి ఆత్మగౌరవం లేని పరిస్థితి మాదిగలు తన జీవితాన్ని న్యాయంగా తన హక్కుల కోసం నినాదించేటువంటి శక్తి లేని పరిస్థితి మాన్య శ్రీ మంద కృష్ణ మాది గారు ఒంటరిగా ఒక చేతితోటి ఒక నడకతోటి నడుస్తూ అనేక మంది ఈ రోజు ముప్పై సంవత్సరాల చరిత్రలో వేలాది లక్షలాది మంది నాయకులు పోటీ పడుతున్నారు మేము నాయకులు ప్రేమ నాయకులు అని ఇదే నిజమైన